Audio Jungle.
Mancherial జిల్లా హాజీపూర్ మండల కేంద్రంతో పాటు ధర్మారం గ్రామంలోని డ్రైనేజ్, సీసీ రోడ్ల పనులను ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు పరిశీలించారు.
బుధవారం హాజీపూర్ మండల కేంద్రంలోని బోర్లా కాలనీలో ఈజీఎస్ నిధులతో నూతనంగా నిర్మిస్తున్న డ్రైనేజీ పనుల్ని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు పర్యవేక్షించారు. డ్రైనేజీని నిర్మిస్తున్న సంబంధిత కాంట్రాక్టర్ తన ఇష్టారాజ్యంగా వంకర తొంకరగా నిర్మిస్తుండటంతో డ్రైనేజీ ఎలా పడితే అలానే నిర్మిస్తారా అని కాంట్రాక్టర్పై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. నాణ్యత ప్రమాణాల్ని పాటిస్తూ పనులు చేయాలని ఆదేశించారు. అక్కడే ఉన్న పలువురు ఎల్లంపల్లి నిర్వాసితులు తమకు రావాల్సిన మూడు లక్షల ప్యాకేజీతో పాటు ఇందిరమ్మ గృహం నిర్మించుకున్న డెబ్బై వేల రూపాయల్ని మంజూరు చేయాలని కోరారు. ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంటనే ఎల్లంపల్లి నిర్వాసితుల సమస్యల్ని పరిష్కారం అయ్యేలా చూస్తానని వారికి ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అంతకుముందు హాజీపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని ధర్మారంలో ఇటీవల నూతనంగా నిర్మించిన సీసీ రోడ్డుని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వర్షాకాలం ప్రారంభానికి ముందే గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు పూర్తి చేస్తామని తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతు బంధు నిధుల్ని బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు కుమ్మక్కై నిధుల్ని దారి మళ్లించారని ఆరోపించారు. రాష్ట్రంలో కరువు పరిస్థితులకి కాంగ్రెస్ పార్టీయే కారణమని బీఆర్ఎస్ చేస్తున్న తప్పుడు ప్రచారాల్ని ప్రజలు నమ్మొద్దన్నారు. రైతుల సమస్యలంటూ బీఆర్ఎస్ నాయకులు పొలం బాట పట్టడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ నాయకులకి ప్రజలు ఇచ్చిన అధికారాన్ని వారి స్వంత స్వలాభం కొరకు దుర్వినియోగం చేశారని, పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుందని ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటు ఎన్నికల్లో ఒక్క సీటు గెలవలేని పరిస్థితిలో ఉందని అన్నారు. వచ్చే ఐదు సంవత్సరాల్లో మహిళల్ని లక్షాధికారిని చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేయిస్తుందని తెలిపారు. బీఆర్ఎస్ నాయకుల్లాగా హామీల్ని మర్చిపోకుండా మాట ఇచ్చిన హామీలకి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. నియోజకవర్గంలో ఇరవై ఐదేళ్లలో చేయని పనులు ఈ ఐదేళ్లలో చేసి చూపిస్తారని తెలిపారు. తాను గెలిచినప్పటి నుండి మంచిర్యాలలో మంచినీరు సరఫరా చేస్తున్నామని, హాజీపూర్ మండలంలో సాగునీరు అందిస్తున్నామని తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో రైతుల్ని నిలువు దోపిడీ చేసి ఇప్పుడు రైతులపైన మొసలి కన్నీరు కారుస్తూ దొంగ దీక్షలు చేస్తూ మాట్లాడే హక్కు బీఆర్ఎస్ నాయకులకు లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నెలలు అరవై సంవత్సరాలు అది కూడా వత్తలేదు, ఏది వత్తలేదు.
పెన్షన్ అన్ని పెన్షన్ అన్ని
వస్తే కూడా వస్తుంది. ఏది ప్యాకేజ్ అయితే ప్యాకేజ్ అయితే వస్తుంది, కొంచెం తొందరగా వస్తుంది.
పెన్షన్ నీ పెన్షన్ వస్తుంది, ప్యాకేజ్ అయితే వస్తుంది, ప్యాకేజ్ ఆన్లైన్లో పెట్టిండు అది వస్తుంది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గడిచిన మూడు నాలుగు నుంచి ఏవైతే వర్క్లు ఇచ్చినామో దాంట్లో భాగంగా ఈజీఎస్ కింద సీసీ రోడ్లు ఇచ్చినాం, డిఎండిపి కింద డ్రైన్స్ ఇచ్చినాం. ఒకసారి చూసిపోదాం క్వాలిటీ ఎట్లుంది అనేది చూసుకుందాం వచ్చినాం.
దాదాపు హండ్రెడ్ పర్సెంట్ కాకుండా at least eighty ninety percent బాగా చేస్తుంది. దాంట్లో చిన్న చిన్న కరెక్షన్స్ అవి కూడా చెప్పిన అవి కూడా చేసి క్వాలిటీ వర్క్ చేసే కార్యక్రమం తీసుకున్నాం. అంటే ఏదైతే ప్రజలకు సేవ అంటే చేద్దామని ఉన్నదో ఆలోచనతో మా కార్యకర్తల నాయకులు కూడా దాన్ని నన్ను పట్టే చేస్తారు. ఏ రకమైన ఇబ్బంది లేదు. ఈ వర్షాకాలం లోపల ఇంక ఎక్కడెక్కడ ఇబ్బందులు అవన్నీ చూసి ఈ ఎన్నికల కొడతారు కొన్ని ఇబ్బందులు అయినాయి. బట్ తర్వాత కూడా కొన్ని నెలల్లో టైం ఉంటుంది కాబట్టి అవన్నీ చేసి ఈ వర్షాకాలంలో రోడ్లకు కానీ నాళలకు కానీ ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం చేస్తాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మిగతా కూడా పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు రావడంతో కోడ్ రావడంతో ఇబ్బంది అవుతుంది. అధికారులు కూడా కోడ్ అని చెప్పి తప్పించే ప్రోగ్రాం కొంత, నిజంగా కూడా కొంత ఉన్నది. కాబట్టి ఏదైతే పనులు టేకప్ చేసినా అవన్నీ అయితే వీటితో పాటు ఆరు గ్యారెంటీలు ఏవైతే చెప్పినా వాళ్ళకి దాదాపు నాలుగు చేసినాం ఇప్పటికే. ఒకటి రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయలు, ఇంకోటి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం దాదాపు ఇప్పటికి నలభై కోట్ల టికెట్లు, అంటే నలభై కోట్ల మంది మహిళలు బస్సులలో ప్రయాణం చేసిండ్రు. దాదాపు పదకొండు వందల యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వం ఈ మహిళల బస్సు కిరాయి ఆర్టీసీకి పే చేయడం జరిగింది, పేమెంట్ చేయడం జరిగింది. ఆరోగ్యశ్రీ కూడా ఇప్పటికీ ఒక మంచిర్యాల నేను నా దగ్గర నుంచే దాదాపు తొంభై ఎల్ఓసీలు ఇప్పించడం జరిగింది. దీంతో పాటు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా స్టార్ట్ అయింది. ఈ మన ఇంకోటి రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ కూడా నలభై ఒక లక్షల చిల్లర అక్కడనే మన దగ్గర కూడా దాదాపు నలభై మూడు లక్షల యాభై వేల మందికి, అంటే ఇంకొంచెం చిల్లర ఉన్నది మందికి ఈ ఉచిత కరెంటు రెండు యూనిట్లు రెండు వందల మీటర్ల రెండు వందల యూనిట్ల సౌకర్యం కూడా రావడం జరిగింది. మిగతాయి రైతు బంధు, రైతు భరోసా, మాది రైతు భరోసా, వాళ్ళ రైతు బంధు మాట్లాడుతున్నారు. వాళ్ళ లెక్క దొంగ నాటకాలు వేయాలి మేము. ఈ రైతులకి ఇస్తే ఏమైతే వస్తుందో తర్వాత చూసుకోమని చెప్పి ఆ రైతు బంధు పైసలు ఆరు వేలు ఏడు వేల కోట్ల రూపాయలు నవంబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖు నాడు కాంట్రాక్ట్ ఏంటంటే ఒక బహానా పెట్టి ఎలక్షన్ కమిషన్కి ఒక పిటిషన్ ఇప్పించి దానికి హరీష్ రావు లెటర్ పెట్టి ఈ ఎన్నికల కోట్ల ఎన్నికలు వస్తుంది కాబట్టి ఇది ఇయ్యమని వాళ్ళతో చెప్పించుకొని అంత వాళ్ళు వాళ్ళు ఒకటే కంపి మన బీజేపీ వాళ్ళు ఎలక్షన్ కమిషన్ బీజేపీ కంట్రోల్ ఉంది, ఈ కేసీఆర్ బీజేపీ వాళ్ళ కంట్రోల్ ఉన్నాడు. సో ఇద్దరు కలుపుకొని అనుకొని నాటకం ఆడి రైతు బంధు ఎలక్షన్ కమిషన్ బంద్ చేసింది, బంద్ చేసింది. వాళ్ళు ఇవ్వాల్సిన బంద్ చేసి కొన్ని బంద్ చేసి పైసలు నుంచి పోతే సంతోషమే, పైసలు నుంచి పోలే. ఆ బంద్ చేసి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖు నాడు కాంట్రాక్టర్లకు పైసలు ఆరు వేల కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయించి ఆ పైసలు వాళ్ళ కాంట్రాక్టుల ద్వారా వాళ్ళ ఎమ్మెల్యే అభ్యర్థులకు ఇప్పించింది. ఇప్పించిన దాంట్లో ఇక్కడ మంచిర్యాల కూడా ఉన్నది. దానికి కూడా నేను మీకు స్పష్టంగా చెప్తా. దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కోట్లు ఇక్కడ పేరు చెప్పగానే ఒక కాంట్రాక్టర్ ట్రాన్స్ఫర్ చేసింది. ఆ కాంట్రాక్టర్ ట్రాన్స్ఫర్ చేస్తే ఆ కాంట్రాక్టర్ సుమారుకు పైసలు ఇచ్చిండు, పదకొండు కోట్లు పన్నెండు కోట్లు. ఇంకా మిగతా వాళ్ళకు కూడా ఇచ్చిండు. ఆ ఇచ్చిన పైసలకు మొన్ననే ఏదో భూమి రిజిస్ట్రేషన్ చేసిందని తెలిసింది, ఏదో పామాయిల్ తోట రిజిస్ట్రేషన్ చేసిందని తెలిసింది నిన్న మొన్న అనుకుంటా.
ఇట్లా వాళ్ళు వాళ్ళ పై వాళ్ళ రైతులకు ఇచ్చే పైసలు వాళ్ళు వాడుకొని మేము రైతు బంధు ఇస్తలేము, రైతు బంధు ఇస్తలేము. ఇప్పటి వరకు వాళ్ళు మొత్తం ఖజానా కాల్ చేసి రోజు పొద్దున్న లేచి ఆర్బీఐకి ఫోన్ చేసి ఇలా మాకు పైసలు ఎవరు బాబు మాకు వంద కోట్లు రిలీజ్ చేయనే పరిస్థితి తీసుకొచ్చిన ఫైనాన్స్ మాకు అప్పచెప్పితే ఇవాళ అన్ని చదువుకుంటూ చదువుకుంటూ చేసినాం. దాదాపు ఐదు ఎకరాల వరకు ఇప్పటికి ఇవ్వడం జరిగింది. అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతులకు ఇప్పటికీ రైతు బంధు, రైతు భరోసా పోవడం జరిగింది, ట్రాన్స్ఫర్ చేసినాం. ఇక మిగిలింది తొంభై రెండు శాతం అయిపోయింది, ఇంకో ఎనిమిది శాతం మాత్రమే మిగిలింది. అది కూడా ఎన్నికలు కూడా ఎన్నికలు కూడా తర్వాత చేయడం జరుగుతుంది. వాళ్ళ లెక్క మేము అబద్ధాలు చెప్పేది లేదు, నాటకాలు చేసేది లేదు. ఏదైతే ఇంకోటి ఇప్పుడు వాళ్ళు ఏం చేసినా నాకు తెలియదు, కానీ కొత్తగా ఇప్పుడు ఏదో పొలాలు ఎండిపోతున్నాయి. పొలాలు ఎండిపోవడం ఎందుకు ఎండిపోతాయి? పొలాలు పొలాలు ఎండిపోవడానికి కారణం ఏంటిది? నీళ్ళు లేకపోతే ఎండిపోతాయి. మేము మేము వర్షాకాలంలో గెలవలే కదా. మేము ప్రకృతి కూడా నాలుగు నెలలు వర్షాకాలం ఇచ్చింది, నాలుగు నెలలు చలికాలం ఇచ్చింది, నాలుగు నెలలు ఎండాకాలం ఇచ్చింది. వర్షాకాలం మనకు జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో అయిపోతుంది. మేము గెలిచింది డిసెంబర్ మూడు నాడు. మరి ఈ రాష్ట్రంలో ఆగస్టు పన్నెండవ తేదీ పడ్డ వర్షం లాస్ట్. అప్పటి నుంచి ఇప్పటివరకు ఈ మధ్య ఒకటి రెండు వడ వడగానాలు తప్పితే వర్షం పడలే. మరి ఆగస్టులో బంద్ అయినప్పుడు నీకు ఆ రెండు నెలలు మూడు నెలల టైం ఉండే కదా, నీకు తెలియదా? వర్షపాతం ఈ ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతం తక్కువ పడ్డది. నీళ్ళు వల్లే, వర్షం వల్లే ఎండిపోతాయని తెలియదు అన్నమాట. అటువంటిప్పుడు మరి అన్ని ఎందుకు అలా చెప్పాలి కదా, మొదలు ఇట్లా ఉన్నది, కరువు ఉన్నది, పరిస్థితి ఉన్నది చెప్పాలి కదా. చెప్పకుండా ఎన్నికలు మీ ఎన్నికల కోసం మొత్తం ఆ ఉన్న నీళ్ళు ఇరవై మూడు టీఎంసీల నీళ్లు ఆయనతో ప్రాజెక్టు వెళ్తే మొత్తం ఆయనతో ఇప్పుడు ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి, మూడు రావని చెప్పి భయపడి ఆ నీళ్ళని కిందికి చేసి మేము ఇడిచామని చెప్తారు. రైతు బంధు గురించి మాట్లాడితే ఇది చెప్పేది లెక్కలు రమ్మని చెప్పాను, ఎక్కడికి చర్చకు సిద్ధం. ఇక మిగిలింది పొలాలు ఎండిపోవడు, ఇదంతా కొత్త బాట పట్టి ఇప్పుడు ఆయనతో జనాలు మర్చిపోయారు. ఇడిచిపెట్టి పరిస్థితి టీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ అయిపోయింది. ఈ ఎన్నికల తర్వాత ఆఫీసులకు తాళాలేసి కిరాకిచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి దానికోసం ఈ కొత్త కార్యక్రమం మొదలుపెట్టి ఇదని అదని ఇంకేదో మాట్లాడుతానంటే భాష అంత అటువంటి భాష మాట్లాడ మాకు రాదు. కానీ ఖచ్చితంగా ప్రజలు వాళ్ళకి ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసి వాళ్ళ సొంత లాభాల కోసం అధికారం వాడుకొని మొత్తం వ్యవస్థను చిల్లుడు పొడిచి వ్యవస్థ అనేది లేకుండా చేసింది కాబట్టి ఖచ్చితంగా దాని ఫలితం వాళ్ళు అనుభవించి ఇప్పుడు ఈసారి పార్లమెంట్లో ఇన్ని చెప్తాను, వాళ్ళు చెప్పని చెప్పని ఎన్ని సీట్లు వస్తాయి, వాళ్ళు అసలు ఖాతా తెరుస్తారా? అటువంటి పరిస్థితులు ఉన్నారు. పది సంవత్సరాలు మేము అధికారం లేకున్నా కూడా మా మీద కేసులు పెట్టినా ఎన్ని పెట్టినా కూడా మేము కొట్లాడుకుంటూ కూర్చున్నాం ప్రజల కోసం, ప్రజల పక్షాన ఉండి ప్రజల సమస్యల గురించి కొట్లాడుకుంటున్నాం. మేనిఫెస్టో మీరు పెట్టిండ్రు అంటే మేము వంద రోజుల్లో మేము నాలుగు చేసినాం. నువ్వేం చేసినావు మరి? నువ్వు మేనిఫెస్టోలో పెట్టి ఇంత పెద్ద లిస్టు పెట్టినావు కదా, లిస్టు పెట్టినాక ఎన్నికల దాకా నీకు ఏది గుర్తుకురాలే కదా. ఐదేళ్ళ తర్వాత ఎన్నికలు వచ్చాగానే గుర్తుకొచ్చాను నీకు. నువ్వు చేస్తే ఒకటి, మేము చేస్తే ఒకటి. మేము అట్లా కూడా కాదు కదా, మేము వంద రోజుల్లో పడేసినాం. ఎన్నికలు వస్తాయని మాకు కూడా తెలుసు, మీకు కూడా తెలుసు. ఆ ఎన్నికలు వస్తాయని భయపడే దన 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 నాలుగు చేసినాం మేము. మిగతా కూడా చేసినాం, సిద్ధంగా ఉన్నాం. ఐదు వందల బోనస్ అన్నాడు. ఐదు వందల బోనస్ అనే దాంట్లో మేము ఒకసారి మా మేనిఫెస్టో చదువుకొని మొత్తం మేనిఫెస్టోలో ఏం పెట్టినాం?
పట్టేదారులకు ఇస్తాం, కౌలుదారులకు ఇస్తామని పెట్టడం జరిగింది. ఎవరైతే పంట పండించారో వాస్తవంగా మోక మీద వాళ్ళకి ఐదు వందల రూపాయలు క్వింటల్కు బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఈ వేసంగి వ్యవసాయంలో నువ్వే చెప్తాను మొత్తం కరువు వచ్చింది, మొత్తం ఆల్మోస్ట్ రాష్ట్రంలో ఎనభై శాతం పంటలు పోయినాయి. అయినా కూడా మేము ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాటకు ఇప్పుడు కౌలు రైతులను మాకు ఎత్తలేదు. వాళ్ళ రికార్డ్స్ అన్ని నువ్వు ధరణి పెట్టిపోయినావు, ధరణిలో ఏం లేదు ఇప్పుడు. ఆడ ఎప్పుడో యాభై ఏళ్ళ కింద వెళ్ళిపోయిన వాళ్ళ పేర్లను తీసుకొచ్చినావు. ఇప్పుడు అవన్నీ సరిచేసి ఇప్పుడు ఈ పునాస వర్షాకాలం పంట వరకు సరిచేసి రికార్డులకు అందరినీ వాస్తవాన్ని తీసుకొచ్చి ఎవరైతే మోకా మీద చేస్తున్నారో కబ్జా కాలం ఏదైతే వరకు ఉందనో హక్కుదారు కాలంలో తీసేసినాము. ఆ కాలం పెట్టి వాస్తవం మీద భూమి మీద ఎవరు మోకా మీద ఎవరు వ్యవసాయం చేస్తున్నారో చూసి వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు రాసిన తర్వాత పట్టేదారుకు కౌలుదారుకు ఇచ్చే అవకాశం మాకు ఉంటుంది. మేము ఇచ్చిన మేనిఫెస్టో మాకు క్లారిటీ ఉన్నది, మేము చెప్పింది మాకు క్లారిటీ ఉన్నది. దానికోసం పునాస పంటలకు జరుగుతాయి. వర్షాకాలం పంటకు కౌలుదారులకు ఇస్తాం, రైతులకు ఇస్తాం. పంట పండిన తర్వాత ఐదు వందల రూపాయల బోనస్ అనో అది కూడా ఇస్తాం. మీ లెక్క మేము మా మాటలు చెప్పి పారిపోయే ఇష్టం లేదు, మాకు అసలు మాకు అసలే లేదు. ఇక ఐకేపీ గురించి మీకు ఇలా మా ఐకేపీ గుర్తుకొస్తుంది మీకు. పదేళ్ళ నుంచి ఎడమైన మీకు పది అంతకుముందు అయితే మేము ఫ్రీ వాడు ఉచిత వడ్డీ ఇచ్చి వాళ్ళకి చేస్తే వాళ్ళకి పదివేల నుంచి దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆ గ్రూప్కు పది లక్షల రూపాయలు తీసుకొచ్చింది. పది లక్షల రూపాయల వడ్డీ మొత్తం మేము ప్రభుత్వం పే చేసింది. ఇవాళ కూడా మళ్ళీ మేము డిసైడ్ చేసుకున్నాం పది లక్షల నుంచి కోటి రూపాయలు ఈ ఐదు సంవత్సరాల లోపల ప్రతి మహిళను లక్షాధికారిని కోటీశ్వరుని చేయడమే మా ఆలోచన. ఖచ్చితంగా చే మా దిశగా పోతున్నా చేస్తాం. మీ లెక్క మాటలు చెప్పి తప్పించుకునేది ఎన్నికలప్పుడు ఒకటి, ఎన్నికలు తెల్లారు ఒకటి, ఎన్నికల కన్నా ముందు ఒకటి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మటుకు ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం చేసినా దానికి కట్టుబడినాం. ఏ రోజైనా కట్టుబడినాం, ఇవాళ కూడా కట్టుబడినాం. ఇక్కడ నియోజకవర్గంలో సిద్ధంగా ఉన్నది దేనికైనా కూడా. మీరు ఇరవై ఐదు సంవత్సరాలు చేయని పనులు నేను చేస్తాను. ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు మునిగిపోయిన పనులు, ఆగిపోయిన పనులన్నీ ఇప్పటికే సగం కంప్లీట్ చేసిన. మీరు మంచి ఇరవై ఐదు సంవత్సరాలు మంచినీళ్ళు చక్కగా ఇచ్చిన మంచినీళ్ళు ఇలా అడుగుపోరు మంచినీళ్ళకి పోయి పో రోజు పొద్దున గంట వస్తుంది మంచినీళ్ళు, సాయంత్రం వస్తున్నాయి, స్వచ్ఛమైన నీళ్ళు వస్తాయి, తాగే నీళ్ళు వస్తాయి. మీరేం మీరేం చేసిన ఇన్ని రోజులు మరి నాలుగు టర్మ్ మొగలు, ఇంకో టర్మ్ మొగలు, ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు సాగునీళ్ళు హాజీపూర్ అడుగురు. ఇరవై ఏళ్ళ నుంచి హాజీపూర్ మండలానికి ఎప్పుడైనా నీళ్ళు వచ్చినాయి? గూడెం కానీ కడెం కానీ ఎప్పుడైనా వచ్చినాయి?
ఎప్పుడు రాలే.
ఇవాళ వచ్చినాయి, ఇవాళ వచ్చినాయి. వాళ్ళ పంటలు కూడా ఉన్నాయి, పండినాయి.
కడయం నీళ్ళ కోసం మేము అంతకుముందు టాటేసి పట్టుకొని పోయేది. ఈ సంవత్సరం మేము అక్కడికి పోకుండా మాకు నీళ్ళు వస్తున్నాయి.
ఇక నువ్వు వచ్చి మాకు స్టోరీలు చెప్పి మాకు కథలు చెప్పి ఇంక గూడెం లిఫ్ట్ గూడెం లిఫ్ట్ మరి నువ్వు ఉన్నప్పుడు ఎందుకు లేచినా, మేము ఉన్నప్పుడు ఎందుకు లేస్తారు? ఇవన్నీ ప్రజలు చూస్తాను, ప్రజలందరికీ తెలుసు. రైతులకు సంబంధించిన మటుకు ఈ గడిచిన తొమ్మిది పది సంవత్సరాల నుంచి వెళ్ళి మీరు బస్తాకు మూడు కిలో రెండు కిలోలు మొదలుపెట్టి ఐదు కిలోల దాకా తీసుకొని క్వింటల్కి పది పన్నెండు కిలోలు తీసుకొని రైతులను నిలువు దోపిడీ చేసి రైతుల గురించి మాట్లాడే హక్కు ఇక్కడున్న ప్రజాప్రతినిధులకు ఎవ్వరికి హక్కు లేదా మాట్లాడుతందుకు. వాళ్ళంతా దొంగలే, అందరు కలిసి దాంట్లో ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక మిల్లర్ మిల్లే మిల్లర్ల సంఘ చైర్మన్ అంటే ఇప్పుడు మన పాల మున్సిపల్ చైర్మన్, వీళ్ళందరూ కలిపి ఇంకెవరెవరినో దాంట్లో డిసిఎంఎస్లు బీసీఎంఎస్లు ఏమన్నాయో ఖచ్చితంగా వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేసి ఎవరిని విడిచిపెట్టాం.
రైతుల డబ్బులు ఎవరైతే తీసుకుపోయారో, ఎవరైతే దోసుకున్నారో అలా కడుపులు ఉంటే కడుపు కోసి తీసుకొచ్చి బయట రైతులకు అప్ప చెప్తాం. కానీ ఇచ్చిపెట్టే ప్రసక్తి లేదు. జైలు పోతలు ఖచ్చితంగా ఇచ్చిపెట్టే ప్రసక్తి లేదు. సరే, కాకపోతే మేము గెలితే గెలితే ఈ పంచాయతీలో పోకుండా ప్రజలకు చెప్పిన కొన్ని వాగ్దానాలు చేద్దాం అన్న ఉద్దేశంతో ఇటు దిక్కు చేసుకుంటూ పోతున్నాం తప్పితే మాకు చేతగా కాదు. ఇది అయిపోయినాక, ఎన్నికలు అయిపోయినాక ఈ పనులు ఇవి నడితే వాళ్ళు ఆ పనుల మీద పడతాం. ఒక్కరొక్కరిని జైలుకు ఖచ్చితంగా పంపిస్తాం, చూస్తాం, అప్పుడు చూసి చెప్తాం. ఒక్కొక్కరు ఇటు రైతు బంధు ఐదు వేలు అయితే ఐదున్నర ఐదు వేల రెండు వందల రూపాయలు ఈ రైతు బంధు ఏమో గవర్నమెంట్ అకౌంట్కి పైసలు చెక్ చెక్కులు పంపించారు. ఇటేమో ఐదు వేల రెండు వందలు ఎవరికి ఇచ్చినో తెలియదు, మొత్తం ఐదు వేల రెండు వందలు క్వింటల్కి దోసుకున్నారు సరే ఎకరానికి. ఈ రకంగా దోపిడీ చేసిన వాళ్ళు మేము ఎవరం కాము. మా కాంగ్రెస్ పార్టీకి ఆలోచన కూడా లేదు, అవసరం కూడా లేదు మాకు. మేము ప్రజల కోసమే బతుకుతాం, ప్రజల కోసమే చేస్తాం. ఎన్నికల ముందు ఏం చెప్పినాం, రమ్మని చెప్పాను, నేను ఎక్కడికైనా సిద్ధం, ఏ డిబేట్ ఏముందో వాళ్ళు ఎంతమంది మేధావులు కాగితాలను తీసుకొస్తే తీసుకురమ్మని చెప్పారు. నేను ఒక్కరిని వస్తే కాగితం ఉండదు, కలం ఉండదు, క్యాలిక్యులేటర్ ఉండదు, పెన్ ఉండదు, నాకు సమాధానం చెప్తాను.